నా పేరు బొడ్డేపల్లి జగ్గారావు. నేను ముప్పై డివిజన్లో స్థానికంగా ఉండేవాడిని. స్థానిక కార్పొరేటర్ బొబ్బల శ్రీనివాస యాదవ్ గారు నాకు పర్మనెంట్ ఉద్యోగం ఇప్పిస్తానని చెప్పేసి నా వద్ద మూడు లక్షల యాభై రూపాయలు అలాగే కొంత రుసుము తీసుకున్నారు. ఆయన్ని తీసుకొని మన టెంపరీ ఉద్యోగంగా షిఫ్ట్లో పెట్టాడు. షిఫ్ట్లో పెట్టి ఇదేంది నా మాకు పర్మనెంట్ ఉద్యోగం తీసుకోవడం చేసి అమౌంట్ తీసుకున్నారు, ఇలా షిఫ్ట్లో పెట్టారు ఏందని అడగా మీకు చేస్తాను నిదానంగా అంటూ మమ్మల్ని చెప్తా అధికారంలో ఉన్నప్పుడు చెప్పడం జరిగింది. దానిపై చాలా అడిగాము, అడిగినా సరే ఎటువంటి సమాధానం చెప్పలేదు. ఈ విషయం పైన మన ఫోర్ టౌన్లో కంప్లైంట్ ఇవ్వడం కూడా జరిగింది. రెండు వేల ఇరవై నాలుగులో జూన్ ఇరవై ఒకటో తేదీన ఇరవై రెండో తేదీన కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. పేపర్లో కూడా ఈ విషయాన్ని వేశారు. పోలీసు వారు ఎటువంటి యాక్షన్ కూడా తీసుకోకుండా మాకు ఎటువంటి సమాధానం కూడా చెప్పలేదు. కాబట్టి పోలీసు వారు ఇప్పుడైనా సరే మా వంతు కొంచెం దయచూసి మాకు రావాల్సిన డబ్బులు కానీ మాకు సహాయం చేయాల్సిందిగా కోరుచున్నాము.
బూదాటి అవినాషు నా మిత్రుడి సాయంతో, జగ్గారావు సాయంతో బొబ్బల శ్రీనివాస్ యాదవ్ నాకు పర్మనెంట్ ఉద్యోగం ఇప్పిస్తానని చెప్పి నా దగ్గర ఐదు లక్షల రూపాయలు డబ్బులు తీసుకున్నాడు. అడిగితే అదిగో ఇదిగో అని చెప్పాడు. ఇప్పుడు దాకా ఆ డబ్బులు లేదు. నన్ను షిఫ్ట్లో చేర్పించాడు. దాని తర్వాత అడిగితే ఏమన్నా పర్మనెంట్ ఉద్యోగం అన్నాడు, అది కూడా లేదు. డబ్బులు అడుగుతుంటే అదిగో ఇస్తా ఇదిగో ఇస్తా అని చెప్తున్నాడు. జూన్ ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగులో నేను కేసు పెట్టాను. కేసు పెట్టిన తర్వాత ఈరోజు దాకా కూడా నాకు ఎవరు స్పందించలేదు. కాబట్టి నాకు న్యాయం కోరాలని మరీ మరీ కోరుకుంటున్నాను. నేను చాలా అప్పులు అయిపోయాను. కాబట్టి నా డబ్బులు నాకు ఇప్పించాల్సిన మరీ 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 కోరుకుంటున్నాను.
పిట్టి వంశీకృష్ణ, మాది ఇసుకపల్లి, ముప్పై ఏడవ డివిజన్. బొబ్బల శ్రీనివాస్ యాదవ్ గారికి మూడు లక్షల రూపాయలు డబ్బులు ఇవ్వడం జరిగింది. షిఫ్ట్ లైన్ మ్యాన్ పర్మనెంట్ ఉద్యోగం ఇస్తానని మాకు చెప్పిన దానివల్ల మేము మూడు లక్షల రూపాయలు డబ్బులు తెచ్చిచ్చాము అప్పు చేసి. ఇప్పుడు చూస్తే షిఫ్ట్లో ఆపరేటర్ పోస్ట్ ఇప్పించారు. అది చూస్తే చాలీ చాలని జీతాలు. అందువల్ల మేము చాలా ఇబ్బంది పడుతున్నాము. మా ఇంట్లో పరిస్థితులు బాగలేవు. మాకు చావా రేవు అనే విధంగా ఉంది. మా దయ మా యందు దయ ఉంచి మాకు మాకు మా డబ్బులు మాకు వెనక్కి ఇప్పించాల్సిందిగా కోరుచున్నాము. తీసుకోలేదు. ఇప్పటికైనా మా ముందు ఎంతో కొంత దయ ఉంచి మాకు ఆ డబ్బులు కో ఇప్పించవలసిందిగా గట్టిగా కోరుతున్నాము సార్. ఎవరు కూడా ఇలాగా చెప్తే డబ్బులు ఇవ్వద్దు
దయచేసి ఉద్యోగాలు ఇప్పిస్తారని చెప్పేసి ఇలా ఎవరు కూడా మోసం చేసినా దయచేసి ఎవరు నమ్మొద్దని చెప్పేసి కోరుకుంటున్నాము.
అని ఎవరన్నా మీకు ఎవరన్నా చె ఎవరు నమ్మద్దు, ఎవరు డబ్బులు ఇవ్వద్దు.
మాకు ఆత్మహత్య తప్పించి ఇంకేం అర్థం కావట్లేదు. దయచేసి మా డబ్బులు మాకు ఇప్పించాల్సిన మరీ మరీ కోరుకుంటున్నాము. సిఐ గారిని మరీ మరీ కోరుకుంటున్నాము. దయచేసి మా డబ్బులు మాకు కావాలి సార్.
భారతదేశంలోనే ప్రథమ స్థానంలో ఉండే మణిపాల్ యూనివర్సిటీ నందు ఎండి డెర్మటాలజీ చేసి గోల్డ్ మెడల్ అందుకున్న డాక్టర్ ఏఎస్ఏ నివాళిక గారు వేదా హాస్పిటల్ నందు ఎక్కడా తగ్గని చర్మ సమస్యలకు, గోళ్ల సమస్యలకు, జుట్టు సమస్యలకు మెరుగైన వైద్యం అందిస్తున్నారు. మా వద్ద అన్ని రకాల అడ్వాన్స్డ్ స్కిన్ ట్రీట్మెంట్స్ అందుబాటులో కలవు. సోరియాసిస్ బొల్లికి ఫోటోథెరపీ, చర్మ సౌందర్యానికి గ్లోకి హైడ్రాఫేషియల్, మచ్చలు మంగుకి latest pico laser micro dermabrasion, tattoo removal, bridal skin care plus glow up, anti pimple treatment, అవాంఛిత రోమాలు తొలగించడానికి latest triple wave length diode laser, hair fall కి జిఎఫ్సి మరియు పిఆర్పి ఇంజెక్షన్స్, వాట్స్ ఆ నెలకి క్రయోథెరపీ కలదు. స్కార్స్ రిమూవల్ కి ఫ్రాక్షనల్ సిఓ టూ లేజర్ మరియు మైక్రో నీడిలింగ్, పులిపిర్లకు రేడియో ఫ్రీక్వెన్సీ కలదు. సంప్రదించండి డాక్టర్ నివాళిక, వేద హాస్పిటల్, సాయిబాబా గుడి దగ్గర, పొగతోట, nellore.